మనం కుదురంగా ఉండం కదా, ఏదో ఒక దూల పనులు అయితే చేస్తూ ఉంటాం. అంటే గుడి లోపల ట్వంటీ టూ తీర్థమ్స్ ఉంటాయి. Today is my birthday, happy birthday to me. మనం గాడ్స్ ప్లాన్ ని తూచా తప్పకుండా పాటిద్దాం. రాత్రి చేసిన రిస్క్లు మాత్రం లైఫ్ లో ఎప్పుడు చేయలేదు. బ్యాడ్ సైడ్ ఆఫ్ Rameswaram కూడా చూపిస్తా, ఎందుకంటే బ్లాగర్ గా అది నా బాధ్యత. చూడండి ఎంత దారుణంగా జరిగింది ఇక్కడైతే మాత్రం. నిజంగా కళ్ళల్లోంచి దుఃఖం అయితే ఆగలేదు. బట్ ఉన్న పళంగా మార్చుకోమంటే ఎవరి వల్ల కాదు. So this is India. ఏమవుతుందండి, మహా అయితే ఇంకో రోజుకి వెళ్తుంది. ఏదైతే అది అవుద్దని చెప్పి ఎక్కేసాను. నా లక్ అనమాట, టీసీ అయితే రాలేదు, లేదా బుక్ అయిపోయాను నేను.
సో మన telugu వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి రండి. అందరికీ నమస్కారం అండి. తమిళనాడు సిరీస్లో భాగంగా మనం ఇప్పటికీ ఒక నాలుగు దివ్యక్షేత్రాలు అయితే దర్శించుకున్నాం. ఎవరైనా చూడకపోతే ఒకసారి లాస్ట్ వీడియోస్లో ఉన్నాయి చూడండి. మీ సహాయ సహకారాలు అయితే నాకు కావాలి, దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. మీరు చూస్తుంది వచ్చేసరికి Rameswaram గోపురం అనమాట. మనం రైల్వే స్టేషన్ నుంచి బస్సు ఎక్కైతే వచ్చాము. రైల్వే స్టేషన్ బయటే బస్సులు అయితే ఉంటాయండి. ఇప్పుడు మనం ఉన్నదైతే ఉత్తర ద్వారం దగ్గర. ఇక్కడ నుంచి మనం సముద్ర తీరానికి అయితే బయలుదేరుతున్నాము. ఈ వీధులన్నీ కూడా గోవాని అయితే గుర్తు చేసే నాకు.
హలో హాయ్ గుడ్ మార్నింగ్ గురు. మనం వచ్చేసి ఇవాళ ఎక్కడ ఉందంటే Rameswaram. మన తమిళనాడు యాత్రలో భాగంగా ఇది ఫోర్త్ డే అండ్ టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ అవుతుంది. చాలా చాలా రిస్కులు చేసి ఇక్కడికి వచ్చాను. అంటే లాస్ట్ వ్లాగ్లో మీరు చూసినట్టయితే నేను చిదంబరంలో ఉన్నాను. సో అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి మామూలుగా జరగలేదు. మళ్ళీ మనం కుదురంగా ఉండం కదా, ఏదో ఒక దూల పనులు అయితే చేస్తూ ఉంటాం. సో నిజంగా చేశాను నేను. తర్వాత ఇది తీరికబాటుగా మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే సన్ రైజ్ అయితే ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది, అదైతే మీకు నేను చూపిస్తాను. Rameswaram సన్ రైజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. దీని గురించి చెప్పడానికి అసలు మాటలు కూడా లేవు నాకైతే, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. హిందూస్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా ఈ బాటిల్స్ అయితే తీసుకోండి, వాటర్ అయితే తీసుకెళ్తాం కాబట్టి. ప్రస్తుతం అయితే మనం ఈ సన్ రైజ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాం. ఇది అయిపోయిన తర్వాత సముద్రంలోకి దిగి మునిగి నెక్స్ట్ లోపల అంటే గుడి లోపల ట్వంటీ టూ తీర్థమ్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి స్నానాలు చేసి బయటకు వచ్చి మనం అయితే మళ్ళీ మళ్ళీ స్నానం చేసి బట్టలు వేసుకుని దర్శనానికి అయితే వెళ్ళాలి. నేను ఇప్పుడు తిరుచెందూరులో ఉండాలి, బట్ విధి డెస్టినీ వల్ల నేను Rameswaram లో ఉన్నాను. అన్నిటికంటే మేజర్ థింగ్ ఏంటంటే today is my birthday, happy birthday to me. Actually ఒక సముద్రం ఒడ్డున కూర్చొని మీతో మాట్లాడాలనుకున్నాను. అంటే నా లైఫ్ గురించి చాలా విషయాలు చెప్దాము, షేర్ చేసుకుందాం అనుకున్నాను. యాక్చువల్లీ it's okay, దేవుడైతే ఇక్కడ తీసుకొచ్చాడు. మనం గాడ్స్ ప్లాన్ని తూచా తప్పకుండా పాటిద్దాం, మనం చేసేది ఏమీ లేదు. కానీ రాత్రి చేసిన రిస్కులు మాత్రం లైఫ్లో ఎప్పుడు చేయలేదు. నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. మీకు గుడ్ సైడ్ ఆఫ్ Rameswaram కూడా చూపించాం కదా, ఇప్పుడు బ్యాడ్ సైడ్ ఆఫ్ Rameswaram కూడా చూపిస్తా. ఎందుకంటే బ్లాగర్గా అది నా బాధ్యత. అంటే దీనివల్ల ఇంకొక నలుగురైనా కనీసం ఆపుతారేమో అని ఒక చిన్న ఇంటెన్షను.
చూడండి, సముద్రం ఒడ్డున ఎంత నాశనం అయితే అయిపోయింది ఇక్కడైతే పరిస్థితి. మనం చూస్తున్నాము ప్రస్తుతం జరిగే ఎఫెక్ట్స్. బట్ మనం ఏమీ చేయలేము, ఎందుకంటే మనం గత వంద లేదంటే రెండు వందల ఏళ్ళుగా మనం ఎలా అయితే బిహేవ్ చేస్తున్నామో దాన్ని ఉన్న పళంగా మార్చుకోమంటే ఎవరి వల్ల కాదు. So this is India. But hope మనం అయితే త్వరలో మారుతామని అనిపిస్తుంది. ఎందుకంటే ఎడ్యుకేటెడ్ ఎక్కువయ్యే కొద్దీ మనలో అయితే కొంచెం బుద్ధి జ్ఞానం అయితే పెరుగుతుందని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం, మన ఇండియా కూడా ఒక క్లీన్ గ్రీన్ నేషన్గా అయితే మారుతుందని నేనైతే అనుకుంటున్నాను. హోప్ మీరు ఎవరైనా ఇలా చేస్తూ ఉంటే దయచేసి ఆపేయండి ప్లీజ్. నా వీడియో ద్వారా ఒక చిన్న ఏంటంటే ఇవాళ నా బర్త్డే సందర్భంగా ఒక చిన్న మంచి పని చేద్దామని నేను ఈ విషయం అయితే మీతో చెప్తున్నాను. చూడండి ఎంత దారుణంగా జరిగింది ఇక్కడైతే మాత్రం. నైట్ ఏంటంటే యాక్చువల్గా మనం తిరుచెందూరు ఎక్కాలి ట్రైను. ట్రైన్ టికెట్ తీసేసుకున్నాను, జనరల్ టికెట్ తీసుకున్నాను. అండ్ చిదంబరం నుంచి తిరుచెందూరుకి ఒకే ఒక్క ట్రైన్ ఉంది. అది తప్పితే మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు అయితే ట్రైన్ లేదు. యాక్చువల్గా మనం రెండు రోజుల నుంచి కంటిన్యూస్గా వాక్ చేస్తున్నాం కదా, లెగ్స్ అయితే చాలా చాలా వాచిపోయినాయి అనమాట. సో నాకు ఖచ్చితంగా రెస్ట్ కావాల్సిన టైం అది. సరే కదా అని చెప్పి నేను ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను, ట్రైన్ ఇంకా రావట్లేదు. సరే ఒక నాప్ అయితే వేద్దాం అని చెప్పి జస్ట్ అలా కళ్ళు మూసుకున్నాండి. ఓపెన్ చేసేటప్పటికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది. ఈ లోపు ట్రైన్ వెళ్ళిపోయింది. అసలు అనౌన్స్మెంట్లు ఒక్కటి కూడా వినిపించలేదు నాకు నిజంగా. అంటే కళ్ళు చివరి వరకు వచ్చేసినాయి కన్నీళ్ళు. ఇవాళ నా బర్త్డే కదా, సో నేను తిరుచెందూరులో ఉందామని ప్లాన్ చేసుకున్నాను. ఆ ప్లాన్ అలా కొలాప్స్ అయిపోయేటప్పటికి నిజంగా అంటే నిజంగా కళ్ళల్లోంచి దుఃఖం అయితే ఆగలేదు. బట్ గాడ్స్ ప్లాన్ మనం అనుకున్నట్లేదు, బ్యూటిఫుల్గా ఉంది. So okay, it's okay, no problem. ఏమవుతుందండి, మహా అయితే ఇంకో రోజుకి వెళ్తుంది. సో ఎప్పుడైనా సరే నేనైతే చూస్తానుగా తిరుచెందూరిని, సో నో ప్రాబ్లం. ప్రస్తుతం అయితే మనం Rameswaram లో ఉన్నాం. ఇక్కడ దర్శనం చేసుకుని ఇక్కడ ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసుకుని నైట్ లోపు కుదిరితే తిరుచెందూరు వెళ్ళిపోదాం, లేదు అని అంటే రేపు కూడా ఉందాం అవసరం అయితే, నో ప్రాబ్లం. నాకైతే మాత్రం ఈ సైట్ సీన్ చాలా చాలా నచ్చింది. నైట్ ఆ ట్రైన్ మిస్ అయ్యాక ఏం చేయాలో తెలియలేదు. నెక్స్ట్ ఒక ప్యాసింజర్ వచ్చింది. సో మిలాడుతురై అని ఒక జంక్షన్ అయితే వస్తుంది, అక్కడికి వచ్చి అక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట. అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి అడిగితే సో మార్నింగ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి ఒక ట్రైన్ అయితే ఉంది. సో అది ఎక్కి మీరు తిరుచిరపల్లిలో దిగండి అని చెప్పారు. ఇవన్నీ మన వల్ల ఏ పనులు కాదని చెప్పి నేను ఏం చేశానంటే అప్పుడు ఆలోచించుకున్నాను అసలు ఎలా వెళ్దాం ఏంటి అని. ఒకసారి మ్యాప్స్లో ఓపెన్ చేసి చూస్తే ఇవన్నీ పక్క పక్కనే ఉన్నాయి. సరే Rameswaram వెళ్ళిపోదాం అని చెప్పి గూగుల్ మ్యాప్స్లో Rameswaram చూస్తే Rameswaram ట్రైన్ అయితే నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఉంది. ఏదైతే అది అవుద్దని చెప్పి ఎక్కేసాను. టికెట్ అయితే తిరుచెందూరుకు ఉంది, బట్ ట్రైన్ అయితే మాత్రం Rameswaram ఎక్కాను. నా లక్ అనమాట, టీసీ అయితే రాలేదు, లేకపోతే బుక్ అయిపోయాను నేను. అలా నేను తిరుచెందూరు వెళ్ళాల్సిన వాడిని Rameswaram అయితే వచ్చి పడ్డా అనమాట. చూద్దాం అసలు మనం ఇక్కడికి ఎలా వచ్చాం ఏంటో తెలియదు కానీ దేవుడైతే ఇక్కడ తీసుకొచ్చి పడేసాడు. అసలు ఏంటి ఆయన ప్లాన్ ఏంటి, ఇక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ చూద్దాం. సో ఫస్ట్ అయితే స్నానం చేసేసి మనం లోపలికి వెళ్దాం. ఆ ట్వంటీ టూ వెల్స్లో కూడా మనం లోపల బాత్ అయితే చేయాలన్నమాట.
సముద్ర స్నానం పూర్తి చేసుకున్నాక నేనైతే లోపలికి బయలుదేరడం జరిగింది. మీరు చూస్తున్న ఈ లైన్ వచ్చేసరికి ఆ ఇరవై రెండు బావులు ఏవైతే ఉన్నాయో తీర్థాలు, వాటికి సంబంధించిన క్యూ లైన్ అండి. చూస్తున్నారు కదా, అక్కడ ఆ బావుల్లోంచి నీళ్లు తోడి అలా మీద జల్లేస్తారనమాట. సో నాకు ఇంకా వీడియో తీయడానికి అవ్వలేదు. తీర్థాలకు సంబంధించి టికెట్ వచ్చేసరికి ఇరవై ఐదు రూపాయలండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది వచ్చేసరికి ఆ దగ్గరలో ఉన్న ఒక అంటే స్నానాలు చేయడానికి గట్రా ఎవరికి వాళ్ళు ప్లేస్లు ఉంటాయి కదా, సో ఇది ఒక ప్లేస్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది, మీరు చూడండి ఎంత క్లీన్గా ఉందో.
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సో ఇది కూడా ఆ సముద్ర తీరానికి దగ్గరలో అనమాట. ఇవాళ మన పుట్టినరోజు కాబట్టి నేనైతే స్నానం చేసేసి ఈ డ్రెస్ అయితే నేను కుట్టించుకున్నాను అనమాట. నాకు ఈ కలర్స్ అంటే చాలా ఇష్టం అండి, అందుకు.
ఫ్రెష్ అయితే అయిపోయాము. ఇప్పుడు లోపల దర్శనానికి అయితే వెళ్దాం. నాకు తెలిసి జనం అయితే గట్టిగానే ఉంటారు, బట్ తప్పదు, ఇవాళ అసలే బర్త్డే బాయ్ కదా. సో వెళ్దాం, లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం.
శనివారం కదా, చాలా చాలా క్రౌడ్ ఉందండి ఇక్కడైతే. జనం అయితే నిమిషాల్లో నిండిపోయారు. మీరు చూస్తుంది వచ్చేసరికి రాజగోపురం అనమాట. చుట్టూరు మనకి పరదాలు ఈ కొట్లు అడ్డు ఉండడం వల్ల సరిగ్గా అయితే కనిపించట్లేదు. మనం అయితే ఇప్పుడు దక్షిణ ద్వారం గుండా మనం దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడైతే మామగారు బొట్టు అయితే పెట్టారండి. ఇది వాళ్ళ బతుకు తెరువు, మనం అయితే సపోర్ట్ చేయాలి. బొట్టు అయితే పెట్టించేసుకున్నా అండి.
బొట్టు అయితే
నా వెనకాల చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి దర్శన ద్వారం.
అది వచ్చేసరికి దర్శనం అనమాట. సో లోపలికి అయితే లోపలికి
ఫ్రీ దర్శనం, అలాగే రెండు వందల రూపాయల టికెట్, రెండు లైన్లు అయితే ఉంటాయి. సో నేనైతే అంత పెద్ద బొట్టు పెట్టేసరని నవ్వుకుంటున్నాను. ఇక్కడ ఆడియో అయితే రికార్డ్ అవ్వలేదు, క్షమించాలి. ఇక నేనైతే ఆలస్యం చేయకుండా దర్శనానికి అయితే బయలుదేరుతున్నాను. స్వామివారి ఆశీస్సులు అయితే ఇవాళ నాకు చాలా చాలా అవసరం.
దర్శనం ఆల్రెడీ మీకు తెలుసు.
దర్శనానికి బయలుదేరాక మొదట సుబ్రహ్మణ్య స్వామి అయితే కనిపించారండి. ఇవాళ నా బర్త్డే ఎలా అయితే స్వామివారి మొదటి దర్శనం అయితే ఇచ్చారు. సో నేనైతే దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు అయితే వీడియో తీశాను, లోపలైతే తీయడం అవ్వలేదు. ఇవి బయటకు వచ్చాక కొన్ని వ్యూస్ అనమాట. సో దర్శనం కంప్లీట్ అయిపోయింది ఇక్కడికి. ఆ ఇరవై రెండు బావులు అని చెప్పాను కదండి, అక్కడైతే కొంచెం సమయం ఎక్కువ పడుతుంది. దాంతోపాటు దర్శనం కూడా ఒక రెండున్నర గంటల వరకు పడుతుందండి. దాన్ని బట్టి మీరు మిగతావైతే ప్లాన్ చేసుకోండి. నా ఉద్దేశం ప్రకారం మీరు పొద్దున్న ఆరు ఆరున్నర కల్లా గుడి దగ్గర ఉంటే మీకు తొందరగా అయ్యే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. ఒక చిన్న విషయం అయితే మీతో చెప్పాలండి. నేను ఈ పది పదిహేను నిమిషాలు రికార్డ్ చేసే వీడియో గురించి చాలామంది నాకేదో భక్తి లేదు, లేదా నేనేదో టైంపాస్కి వెళ్ళానని అనుకుంటున్నారు. మీరు చూసే పదిహేను నిమిషాల్లో నా జీవితం లేదు, అర్థం చేసుకోండి. ఇది మన telugu వారి కోసం చేసే ఒక చిరు ప్రయత్నం.
ఇది వచ్చేసి నార్త్ గేట్ దగ్గర నుంచి ఎండ్కి వచ్చేస్తే బీచ్ దగ్గరలో ఉంటుంది అనమాట ఈ లాకర్స్. మీకు ఆ బ్రదర్ని అయితే చూపిస్తాను, ఆయనకైతే telugu వచ్చు. సో మన telugu వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి రండి, ఓకేనా? బ్రదర్ మీ పేరు అన్న పేరు? నంబీశ్వరన్. సో అన్న పేరు వచ్చేసి నంబీశ్వరన్. ఎవరైనా కనుక ఖచ్చితంగా ఇటు వచ్చేలా ఉంటే ఈ బీచ్ చివరినే ఉంటుంది అనమాట ఇది.
మీకు ఇంకా క్లియర్గా చెప్తాను. ఈ కొట్టులోంచి బయటికి చూస్తే అదిగోండి సముద్రం కనిపిస్తుందా, అంత దగ్గరలో ఉంటుంది. మన telugu వాళ్ళు భాష రాక ఇబ్బంది పడకూడదని చెప్పి మీకు ఈ బ్రదర్ని అయితే పరిచయం చేస్తున్నాను. సో ఖచ్చితంగా రండి ఇక్కడికి, ఓకేనా?
ఇక్కడే పొద్దున మనం ఇక్కడే స్నానం చేసాం. సో ఈ పక్కనే మనకి బస్సులు అయితే ఉంటాయి. ఇవి ధనుష్కోటి మొత్తం మీరు ఎటు కావాలంటే అటు వెళ్ళొచ్చు గవర్నమెంట్. సో ఈజీగా మీరు పొద్దున బ్రిడ్జ్ కూడా చూసారు.
ఇక్కడే ఉంటాయి గవర్నమెంట్ బస్సులు. ఇక్కడ నుంచి మీరు ఎక్కి ఎక్కడికి కావాలంటే అక్కడ సైట్ సీయింగ్ మొత్తం అన్ని తిప్పి తీసుకొస్తారు అన్నట్టు.
మనమైతే ఇప్పుడు ధనుష్కోడి అయితే బయలుదేరుతున్నామండి ఇక్కడ గవర్నమెంట్ బస్సుల ద్వారా. మీరు చూస్తుంది అగ్నితీర్థం అనమాట. ఇక్కడ నుంచి బోట్లు అయితే కూడా అవైలబుల్గా ఉంటాయంట. ప్రస్తుతం అయితే లేవు. సో నేనైతే బస్సుకి వెళ్ళిపోతున్నాను, పైగా మనం బడ్జెట్ ట్రిప్ కాబట్టి. ఇక్కడ వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you for watching. Please subscribe చేసుకోండి.